తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి మరియు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ శాంతకుమారి మేడం గారికి, ఈ నెల రంజాన్ నెల ఉంది. మనకు ముస్లిం సోదరులందరూ చాలా బట్టలు అవి ఇవి కొనుక్కోవడానికి వారి కుటుంబాల మీద చాలా ఆర్థిక భారం ఉంది. కనుక దయచేసి జీతాలు ఈ నెల 28వ తేదీ లోపట ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. అలాగనే ఉగాది కూడా ఉంది మా ముస్లిం హిందూ సోదరులది. కనుక అందరికీ కలిపి ఈ నెల 28వ తారీఖు లోపు ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మికులకు అందరికీ జీతాలు ఇచ్చినట్టయితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ ప్రశాంత వాతావరణంలో అందరూ సుఖ సంతోషాలతో పండుగలు కూడా జరుపుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి 28వ తారీఖు లోపే మా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయుల, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిస్టెడ్ మరియు నాన్ గజిస్టెడ్ ఉపాధ్యాయుల మరియు పెన్షనర్ మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను. ప్రభుత్వ ఉద్యోగులను దృష్టిలో పెట్టుకోండి ముఖ్యమంత్రి గారు. ఈసారి అయినా మాకు, ఎందుకంటే మార్చి నెలలో ఇన్కమ్ ట్యాక్స్ రావటం వలన ప్రతి ఒక్క ఉద్యోగి జీతంలో నుండి దాదాపు 70% ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించటం జరిగింది. కనుక అది చెల్లించటం వలన ఆర్థిక భారం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కనుక దానిని కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ నెల 28వ తేదీ లోపు ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మికులకు అందరికీ జీతాలు ఇవ్వాలని మిమ్మల్ని దయచేసి కోరుతున్నాను. 28వ తారీఖు లోపట ఇస్తే అందరూ రంజాన్ పండుగ ముస్లిం సోదరులు కూడా వారి కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు. మరియు ఉగాది పండుగ కూడా హిందూ సోదరులు కూడా అందరూ జరుపుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంది. దయచేసి ఈ నెల 28వ తేదీ లోపే జీతాలు చెల్లించడానికి కృషి చేయండి.